నవగ్రహ దేవతలు అనుకూలించాలంటే మనము నవగ్రహ దేవతలకు సంబంధించిన ధాన్యాన్ని దానంగా సమర్పించాలి. అంటే సూర్యుడికి గోధుమలు, చంద్రుడికి బియ్యము, కుజుడికి కందులు, బుధుడికి పెసర్లు, గురువుకి మరి శనగలు, శుక్రుడికి అలసందలు అంటే బొబ్బర్లు, అలసందలు అన్న బొబ్బర్లు అన్న ఒకటే. శనైశ్వర స్వామికి నువ్వులు, రాహుకి మరి మినుములు, కేతువుకి ఉలవలు. వీటిని మనము దానంగా సమర్పించాలి. అనగా సూర్యగ్రహ ప్రీతి కోసము ఒక కేజింబావు గోధుమల్ని మంచి దక్షిణతో సహా బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వవచ్చు. లేదా శనివారం రోజు గోధుమలను నానబెట్టి వాటిని ఆదివారం రోజు మనము ఆవుకు తినిపించడం ద్వారా సూర్యగ్రహ దోషం అనేది, అంటే సూర్యుడు మనకు అనుకూలిస్తాడన్నమాట. అట్లాగే చంద్రగ్రహ ప్రీతి కోసము కేజింబావు బియ్యాన్ని మనము సోమవారం రోజు బ్రాహ్మణునికి దక్షిణతో సహా దానంగా ఇవ్వవచ్చు. లేదా మనము ఆ బియ్యాన్ని, అంటే మనము ఇప్పుడు ఆవులు డైరెక్ట్ బియ్యం తినడం అనేది వాటికి కష్టంగా ఉంటుంది కాబట్టి ఆ బియ్యాన్ని ఏం చేయాలంటే బియ్యాన్ని పిండిగా చేసి, అంటే బియ్య పిండి పట్టించి ఆ బియ్య పిండిని నీళ్ళల్లో కలిపి సోమవారం రోజు ఆ బియ్య పిండి నీళ్ళల్లో కలిపి అందులో కొంచెం బెల్లం కలిపి ఆవులకు పెట్టినట్లయితే ఆ చంద్రుడికి సంబంధించిన అనుగ్రహము మనకు లభిస్తుంది. అదేవిధంగా కుజుడికి కందులు, ఈ కందులను కేజింబావు కందులను దక్షిణతో సహా మంగళవారం రోజు బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వవచ్చు. లేదా ఆ కేజింబావు గో కందులను సోమవారం రోజే మనం నానబెట్టి వాటిని మంగళవారం రోజున, అంటే సోమవారం నైట్ నానబెట్టాలి, వాటిని మంగళవారం రోజు ఉదయమే స్నానం చేసి వాటిని తీసుకెళ్ళి ఆవుకు తినిపించడం ద్వారా మనకు కుజగ్రహానికి సంబంధించిన అనుగ్రహం అనేది లభిస్తుంది. అట్లాగే బుధుడికి కేజింబావు పెసర్లను బుధవారం రోజున దక్షిణతో సహా బ్రాహ్మణునికి దానంగా ఇవ్వవచ్చు. లేదా ఆ పెసర్లను మంగళవారం రోజే నానబెట్టాలి. నానబెట్టి వాటిని బుధవారం రోజు ప్రొద్దున్నే స్నానం చేసి ఆ పెసర్లను తీసుకెళ్ళి ఆవుకు తినిపించవచ్చు. అట్లాగే గురుగ్రహానికి కేజింబావ్ శనగలను గురువారం రోజు దక్షిణతో సహా బ్రాహ్మణునికి దానంగా ఇవ్వవచ్చు. లేదా బుధవారం రోజే శనగలను నానబెట్టి వాటిని గురువారం రోజు ప్రొద్దున్నే స్నానం చేసి వెళ్ళి ఆవులకు తినిపించడం ద్వారా గురుగ్రహం యొక్క అనుగ్రహం అనేది మనకు లభిస్తుంది. అట్లాగే కేజింబావ్ అలసందులు లేదా బొబ్బర్లను మనము కేజీ దక్షిణతో సహా శుక్రవారం రోజు బ్రాహ్మణునికి దానంగా ఇవ్వవచ్చు. లేదా గురువారం రోజే మనము ఆ అలసందలు బొబ్బర్లను నానబెట్టి శుక్రవారం రోజు ప్రొద్దున్నే వాటిని తీసుకెళ్ళి స్నానం చేసి గోవుకు తినిపించే తినిపించడం ద్వారా శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. అదేవిధంగా శనివారం రోజు మనము కేజింబావ్ నువ్వులను దక్షిణతో సహా బ్రాహ్మణునికి దానంగా ఇవ్వవచ్చు. లేదా ఆ నువ్వులను శుక్రవారం రోజే నానబెట్టి నైటు నానబెట్టేసి శనివారం రోజు ప్రొద్దున్నే వాటిని తీసుకెళ్ళి స్నానం చేసి వాటిని తీసుకెళ్ళి ఆవుకు శనివారం రోజు వాటిని తినిపించడం ద్వారా కూడా మనకు శనిగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది. అట్లాగే రాహుకి మినుములు అంటే కేజింబావు మినుములను మనము శనివారం రోజు అంటే శనివత్ కేతు అంటారు కదా, అంటే శనివారం రోజు మనము వాటిని తీసుకెళ్ళి బ్రాహ్మణునికి దక్షిణతో సహా దానంగా సమర్పించవచ్చు కేజింబావు మినుములను. లేదా శుక్రవారమే ఆ మినుముల్ని నానబెట్టి శనివారం రోజు వాటిని తీసుకెళ్ళి ఆవుకు తినిపించడం ద్వారా రాహుగ్రహం యొక్క అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. అట్లాగే ఉలవలను ఉలవలను అంటే కేజింబ ఉలవలను మనము కేతు అంటే కుజవత్ కేతువు అని పిలుస్తాం. అంటే కుజుడికి సంబంధించిన మంగళవారం రోజు కేజింబావ్ ఉలవలను దక్షిణతో సహా బ్రాహ్మణునికి దానంగా ఇవ్వవచ్చు. లేదా సోమవారం రోజే ఆ ఉలవలను నానబెట్టి మంగళవారం ఉదయాన్నే వాటిని తీసుకెళ్ళి మనము ఆవుకు తినిపించవచ్చు. తద్వారా నవగ్రహ దోషాలు అనేటివి తొలగిపోయి నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహం మనకు లభించి మన మనకున్నటువంటి అన్ని కార్యాల్లో మనము విజయము సాధించడం జరుగుతుంది.